నాగర్ కర్నూల్ జిల్లా ఎక్సైజ్ కానిస్టేబుల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ నూతన ఎస్పీ కార్యాలయంలో సెలక్షన్ అయిన అభ్యర్థులు సర్టిఫికేట్ రిక్వెస్ట్ జరుగుతోంది. జిల్లాలో 4000 మంది అభ్యర్థులు సెలక్షన్ అయ్యారని, రోజుకు 500 మంది చొప్పున వారికి కావలసిన వసతులు కల్పించామని నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ కె మనోహర్ తెలియజేశారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ జిల్లా అదనపు ఎస్పీ రామేశ్వర్ పర్యవేక్షిస్తున్నారు. అభ్యర్థులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా చూస్తున్నామని ఆయన తెలిపారు.
ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయో లేదో చూసుకొని నేను వెరిఫై చేస్తాను. ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయని చెప్పి ఇక్కడ.
Media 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 media.
ఈరోజు నాగర్ కర్నూల్ జిల్లాలో పోలీసు అండ్ ఎక్సైజ్ అభ్యర్థుల క్యాండిడేట్స్ యొక్క వెరిఫికేషన్ స్టార్ట్ అయింది. అందరికీ కూడా వసతులు ఏర్పాటు చేసినాము. రోజు 500 మందికి వెరిఫికేషన్ నడుస్తుంది. మా అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మా ఎస్బీ, మా డిపిఓ స్టాఫ్ అందరూ కూడా వెరిఫికేషన్ చేస్తారు. 6 కౌంటర్స్ ఏర్పాటు చేసి డైలీ 500 మెంబర్స్ చొప్పున మొత్తం మన జిల్లాలో దాదాపు 4000 క్యాండిడేట్స్కు వెరిఫికేషన్ నడుస్తుంది.
Telangana state level police recruitment board నిర్వహిస్తున్నటువంటి పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐసి యొక్క రిక్రూట్మెంట్లో భాగంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. దీంట్లో మనకు నాగర్ కర్నూలు జిల్లాకు 3865 అప్లికేషన్లు వెరిఫికేషన్ కొరకు ఉన్నవి. దాంట్లో మనకు ఈరోజు అనగా 14 నుంచి 23 తారీఖు వరకు మన జిల్లా వెరిఫికేషన్ ఉంది. తర్వాత ఆపు మేము ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తు.
పేరు పి అశోక్ కుమార్, నర్సంపల్లి విలేజ్, ఊర్కొండ మండల్, నాగర్ కర్నూలు డిస్టిక్. వినిపిస్తుంది? నాగర్ కర్నూలు డిస్టిక్. నాకు ఎస్ఐ మెయిన్స్ వచ్చేసి 256 ఉన్నాయి. కానిస్టేబుల్ మెయిన్స్ వచ్చేసి 116 ఉన్నాయి. నాకు ఎస్ఐ కావాలని గోల్.